హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel ISHPRIYA. మా గార్డెన్ని చూద్దాం రండి, ఎలా ఉంది. మేమైతే ప్లాంట్స్ అయితే తీసుకొని వచ్చాం కదా, వాటిని ఎక్కడ పెట్టాలి అని అయితే సెట్ చేసుకున్నాము. అవి ఎలా పెట్టామని అయితే ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే మేము అన్నీ మట్టి ఫిల్ చేసుకొని ఇలా అయితే బకెట్స్లో అన్నిట్లో పెట్టుకున్నాము. తర్వాత వాటిలో ఒక్కొక్క ప్లాంట్ అయితే ఎక్కడ ఏది పెట్టాలి అని అనుకున్నామో అవి అయితే తీసి సెట్ చేస్తున్నాము. మీరే చూడండి ఒకసారి ఎలా పెట్టాము. మేము మొక్కలు ఉన్న సైజుని బట్టి అవి ఏ పాట్లో పెట్టాలి అని అయితే డిసైడ్ చేసుకున్నాము. చిన్న మొక్కలకి చిన్న బకెట్లలో లేదంటే గ్రో బ్యాగ్స్లో, పెద్దవి వాటిని పెద్ద సైజ్ వాటిలో పెట్టాలి అని అయితే అనుకున్నాము. సో ఇప్పుడైతే చూద్దాము. మేము ఫస్ట్ మారేడు చెట్టుని అయితే పెడదాము అని అనుకున్నాము. బకెట్లో ఫుల్గా మట్టి పెట్టాం కాబట్టి వాటి అది ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ మనకి చెట్టుకైతే కొంచెం వస్తుంది కదా, సో దానికోసం అని చెప్పి మేము మట్టిని తీసి పక్కన పెడుతున్నాము. మీరు మట్టి తెచ్చుకునేటప్పుడు అందులో రాళ్ళు లేకుండా చూసుకోవాలి. మాకైతే అక్కడక్కడ కొన్ని రాళ్ళు అయితే వచ్చాయి. మనము మొక్కలు పెట్టుకునే పాట్స్కి అయితే ఫస్ట్ హోల్స్ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాటర్ అక్కడే స్టోర్ అవ్వకుండా ఉంటాయి. ఆ హోల్స్ మీద మనము చిన్న కొబ్బరి చిప్పలు అలాంటివి పెడితే ఏంటంటే మట్టి అందులో నుంచి పోకుండా ఉంటుంది. తర్వాత మనం మొక్కను తీసుకొని దానికి వచ్చిన కవర్ అయితే కట్ చేసి మనం బకెట్లో అయితే ఏ బకెట్లో తీసామో మట్టి అదే పెట్టేసి మళ్ళీ రిమైనింగ్ మట్టి అయితే మనం ఏది ఎక్కువ అవుతుందని తీసాం కదా, సో అదంతా వేసేసి మనం కవర్ చేయాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మళ్ళీ ఇంకొక మొక్క పెట్టాలి అంటే ఇలానే మట్టి తీసి దాంట్లో మనం తెచ్చిన మొక్కను పెట్టి మనం ఉన్న రిమైనింగ్ మట్టిని మొత్తం అందులో వేసి ఫిల్ చేసి ఇదే ప్రాసెస్ని రిపీట్ చేయాలి. ఈ మారేడు చెట్టు ఆకుల వల్ల అయితే మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. వీటి రసాన్ని మనము వాటర్లో కలుపుకొని ఎంటీ స్టమక్లో కొద్దిగా హనీ కానీ లెమన్ కానీ వేసుకొని తాగితే అయితే చాలా బాగా పనిచేస్తుంది. షుగర్కి కానీ బీపీకి కానీ చాలా బాగా పనిచేస్తుంది ఇది. మనం మొక్కలు నాటాక దానికి సరిపడా వాటర్ పోసి దాన్ని సాయిల్ అయితే మాయిస్ట్గానే ఉంచాలి. ఈ మారేడు చెట్టు సాయిల్ అయితే ఎప్పుడు మనం మాయిస్ట్గానే ఉంచాలి, డ్రై అవ్వనివ్వకుండా ఉండనివ్వాలి. ఎక్సెస్ వాటర్ కూడా ఉండవద్దు, ఎందుకంటే రూట్ సిస్టమ్ అనేది పాడైపోయి చెట్టు కూడా చనిపోయే అవకాశం ఉంది. సో మీరు ఎక్కువ వాటర్ పోయొద్దు, మరీ తక్కువ పోయొద్దు, చెట్టుకు సరిపడా పోయాలి. నెక్స్ట్ అయితే మేము సపోటా చెట్టునైతే నాటాము. సపోటా వల్ల కూడా మనకి హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది డైజెషన్కి మంచిగా పనిచేస్తుంది. ఇంకా ఇందులో చాలా విటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయి మనకి. సేమ్ ఇది కూడా మేము బకెట్ అయితే మట్టి ఫిల్ చేసి పెట్టాము కదా, అది కూడా పక్కకు తీసి సగం మేము తెచ్చిన ప్లాంట్ని అందులో పెట్టేసి మళ్ళీ మట్టి వేసి మొత్తం ఫిల్ చేసి తర్వాత వాటర్ అయితే పోసాము. సాయిల్ అయితే మీరు ఎప్పుడూ మాయిస్ట్గానే ఉంచాలి, అస్సలు డ్రై అవ్వనివ్వద్దు. సపోటా తర్వాత యాపిల్ బేర్ ఫ్రూట్ అంటే రేగిపండు, ఇంకా కొండ మామిడి, అంజీర్, మల్బెర్రీ, జామకాయ, స్టార్ ఫ్రూట్, వాటర్ యాపిల్, ఇలా అన్ని రకాలైతే ఒకదాని ఒకటి అన్నీ పక్క పక్కన పెట్టేసి అన్నీ అయితే ఇలా ప్లాంట్ చేసాము. మీరు మొక్కల్ని నాటేటప్పుడు మెయిన్గా అయితే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం నర్సరీలో వాళ్ళు ఎలా అయితే చూసుకున్నారో మనం సేమ్ అలానే చూసుకోవాలి. వాళ్ళు టైం టు టైం అయితే వాటరింగ్ ఇస్తుంటారు ప్లాంట్స్కి. సో మనం ఇంటికి తెచ్చాం కదా అవే ఉంటాయని పట్టించుకోకుండా ఉండొద్దు. మనం కూడా వాటికి టైం టు టైం వాటరింగ్ అయితే ఇవ్వాలి. వాళ్ళు వాళ్ళ జాబ్ చేస్తుంటారు. ఏంటంటే నర్సరీలో వాళ్ళు time to time fertilizers, watering ఇవన్నీ. సేమ్ మనం కూడా తెచ్చుకున్నాం కాబట్టి మన జాబ్ మనం చేయాలి. మనం వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఒకసారి పోయలేదు, ఈసారి ఎక్కువ పోద్దామని అనుకోవద్దు. టైంకి ఎక్కువ పోయొద్దు, తక్కువ పోయొద్దు, వాటికి సరిపడా వాటర్ అయితే పోయాలి. ఇంకా మనం ప్లాంట్స్కి ఇక్కడ ఎక్కువ ఎండ వస్తుంది, ఇక్కడ తక్కువ ఎండ వస్తుందని ప్లాంట్స్ని షిఫ్ట్ చేయొద్దు అటు ఇటు. అవి షిఫ్ట్ చేస్తే కదులుతాయి, వాటి రూట్ సిస్టమ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. దానివల్ల మొక్క చనిపోవచ్చు, లేకపోతే ఎండిపోవచ్చు. సో ఇలా చేయొద్దు. మీరు ఎక్కడ పెట్టాలనుకుంటున్నారో అక్కడే కరెక్ట్గా అయితే ఫిక్స్ చేసి పెట్టాలి. ఇంకా మీరు ప్లాంట్స్ పెట్టేటప్పుడు ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ మీరు సాయిల్ని అయితే చేంజ్ చేయాలి, అట్లీస్ట్ టూ ఇయర్స్కి ఒకసారి అయినా. ఎందుకంటే చిన్న మొక్కలకి పర్లేదు, పెద్ద మొక్కలకి ఏంటంటే అవి న్యూట్రియంట్స్ అన్నీ తీసుకుంటే మనకి సాయిల్లో అంత బలమైతే ఉండదు. సో మనమైతే పెద్ద మొక్కలకైతే ఇయర్లీ ఆర్ టూ ఇయర్స్కి ఒకసారైనా సాయిల్ చేంజ్ చేస్తేనే చాలా బెటర్, వాటి గ్రోత్ కూడా చాలా బాగా ఉంటుంది. మళ్ళీ ఇంకొక మిస్టేక్ ఏంటంటే వాటికి మనం నర్సరీ నుంచి తెచ్చినాక వాళ్ళు డైరెక్ట్గా సన్లైట్లో పెట్టరు, వాటికంటూ ఒక షెల్టర్ వేస్తారు. సేమ్ మనం అలాగే చేయాలి, డైరెక్ట్గా మనం సన్లైట్కి పెట్టొద్దు, ఎందుకంటే అవి అలా పెడితే ఎండిపోతాయి. సో మనం కూడా వాటికి ప్రాపర్గా కొంచెం నీడ రావాలి, ఎండ రావాలి, వాటరింగ్ కూడా కరెక్ట్గా చేయాలి. ఇవేవి చేయకపోయినా కానీ అవి మొక్కలు చనిపోయే అవకాశం ఉంది. మనం వాటిని తెచ్చుకుంటే మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలంటే అంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఫర్టిలైజర్స్ స్ప్రే చేయాలి. ఒక్క చెట్టుకి పురుగు వచ్చినా కానీ అవి స్ప్రెడ్ అవుతాయి, పక్క చెట్లకు కూడా వస్తాయి. సో ప్రాపర్గా మనం వాటికి ఫర్టిలైజర్స్ చేయాలి, ఏ పురుగు రాకుండా చూసుకోవాలి. ఇలా అయితేనే మన టెర్రస్ గార్డెన్ అనేది చాలా సేఫ్గా ఉంటుంది. ఫర్టిలైజర్స్ మనం బయట కొనకపోయినా ఇంట్లో ఉన్న వాటితోటే మనం చేయొచ్చు. నీమ్ ఆయిల్ లేదంటే టర్మరిక్ వాటర్ ఇలాంటివి పోయడం వల్ల వాటికి అంటూ ఏ డిసీజెస్ రాకుండా అన్ని ప్లాంట్స్ ఒకటి నుంచి ఒకటి స్ప్రెడ్ కాకుండా ఉంటాయి. మనమే చూసుకోవాలి అది స్ప్రెడ్ అవ్వకుండా.
ఈ టిప్స్ పక్కా ఫాలో అయితేనే మనకైతే టెర్రస్ గార్డెన్ అనేది చాలా సక్సెస్ఫుల్గా పెట్టినట్టు ఉంటుంది. లేదంటే మనం ఇంత కష్టపడి పెట్టినా దాన్ని వృధా అయిపోతుంది అదంతా.
చెట్లన్నీ పెట్టుకొని అయితే వెళ్ళాము. మేము నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మళ్ళీ చెట్లకి నీళ్లు పోద్దామని అయితే వచ్చాము టెర్రస్ మీదకి. సో మేము పెద్ద చెట్లన్నీ ఒక లైన్లో పెట్టాము. మిడిల్లో అన్నీ గులాబీ పూలు పెట్టాము. తర్వాత మళ్ళీ అన్నీ పెద్ద చెట్లు పెట్టాము. వాటి తర్వాత మళ్ళీ చామంతి ఇలాంటి చిన్న చిన్న చెట్లు అయితే పెట్టుకున్నాము.
ఇదైతే కొండ మామిడి చిన్నగా అయితే వచ్చింది. ఇప్పుడైతే మనం గులాబీలు చూద్దాము, కలర్స్ అన్నీ ఎలా ఉన్నాయో. ఇదైతే సెంట్ రోజ్. మేము చాలా మొక్కలు కొన్నందుకు వాళ్ళే మాకు ఫ్రీగా ఇచ్చారు. ఫ్లవర్స్ వచ్చినాక చూడాలి ఎలా ఉంటుందో. ఇదైతే రెడ్ కలర్ రోజ్. చాలా పువ్వు మాత్రం చాలా ముద్దగా ఉంది, చాలా బాగుంది. ఒక మొగ్గ అయితే ఇంకా రాలేదు. నెక్స్ట్ అయితే మేము వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాము. ఇది కూడా చాలా బాగా నచ్చింది. మేము కొన్నప్పుడే వచ్చాయి ఈ పువ్వులు. జస్ట్ ఒక పువ్వు మాత్రం విచ్చుకుంది, రెండు మొగ్గలు అలానే ఉన్నాయి. అవి ఇప్పుడిప్పుడే కొంచెంగా వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాము. ఇది కూడా ఇంకా ఫ్లవర్ అయితే ఇంకా రాలేదు. చాలా బాగా నచ్చింది ఈ కలర్ కూడా. నెక్స్ట్ అయితే మనము చిట్టి గులాబీలు అంటాం కదా, అవైతే చాలా చిన్నగా ఉంటాయి. మేము ఇందులో కూడా పింక్ కలర్ అయితే తీసుకున్నాము. చాలా పువ్వులు అయితే వచ్చాయి. మొగ్గలు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మన ఇంట్లో పువ్వులు ఉంటే ఏంటంటే మనము బయట కొనకపోయినా, మన దగ్గర లేకపోయినా కానీ మన ఇంట్లో చెట్లు ఉంటే ఏంటంటే ఇది ఒకటి అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. తొందరగా వెళ్ళి మన చెట్టు పూలు మనమే తీసుకొని దేవుడికి పెట్టడానికి కానీ మనం పెట్టుకోవడానికి కానీ ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్ అయితే అవుతుంది. ఇదైతే రసాలు మ్యాంగో ట్రీ. మేము ఇంకా వాటర్ యాపిల్, అంజీర్, స్టార్ ఫ్రూట్, మల్బెర్రీ, జామకాయ ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ప్లాంట్ చేసి పెట్టాము. తర్వాత మేము చిట్టి పూలు అంటే మందారము, ఇంకా చామంతి, చామంతిలు అయితే మూడు కలర్స్ అయితే తీసుకొచ్చాము. చాలా బాగున్నాయి. బంతిపూలు, కనకాంబరము ఇవన్నీ అయితే ప్లాంట్ చేసాము. చామంతులు అయితే మనకి ఒక మొక్క వేస్తే అవి పక్కన కూడా వస్తాయి కాబట్టి కొంచెం వెడల్పున్న గ్రో బ్యాగ్స్లో వేసాము. అక్కడ వరకు పెట్టిన దగ్గర వరకు వచ్చే మా వాటికి మాత్రమే కొన్ని అయితే ప్లాంట్ చేసాము.
ఇదైతే స్ట్రాబెర్రీ ప్లాంట్, చూడాలి ఎప్పుడు వస్తుందో ఎలా వస్తాయో. నెక్స్ట్ అయితే మేము ఎల్లో కలర్ చామంతి అయితే వేసాము. చామంతి కూడా చాలా ముద్దగా ఉంది, ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. స్ట్రాబెర్రీకి ఎక్కువ ఎండ తగలకూడదు, సో కొంచెం తగిలితే పర్లేదు కానీ మరీ ఎక్కువైతే ఉండకూడదు. వింటర్లో అయితే చామంతులు బాగా వస్తాయి. మేమైతే పక్కన గ్రో బ్యాగ్ ఖాళీ ఉంచాము, వేరే ఏదన్నా వేద్దామని. మీరు సాయిల్ని ఎప్పుడు డ్రైగా ఉంచొద్దు, కొద్దిగా మాయిస్ట్గానే ఉంచాలి, లేదంటే చెట్లు చనిపోయే అవకాశం ఉంది. మీకు చామంతులు గుబురుగా రావాలంటే మొక్కలు కట్ చేస్తూనే ఉండాలి. ఎప్పుడు అంటే కొత్త మొగ్గలు వచ్చే వరకు మనం కట్ చేస్తూ ఉంటే అవి మనకి చామంతులు బాగా పూసి ఇంకా గుబురుగా అయితే చెట్టు వస్తుంది. ఇంకా ఫర్టిలైజర్స్ అవి ఇవ్వండి పురుగు పట్టకుండా. చామంతులకి మొగ్గలు అలానే వస్తాయి, అవే వస్తాయి అని చెప్పేసి వదిలేయొద్దు. మీరు కట్ చేస్తుంటే అవి మొగ్గలు అనేవి కొత్త వస్తుంటాయి. ఇదైతే వైట్ కలర్ చామంతి, మొగ్గలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. త్రీ కలర్స్ అయితే మాకు చాలా బాగా నచ్చాయి. ఇదైతే వైట్ కలర్ చామంతి. దాని పక్కనే మేము రెండు రకాల మందారం అయితే ప్లాంట్ చేసాము. ఒకటి రెడ్, ఇంకొకటి ఏమో ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంది. ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్ ఇలా అయితే ఉంది. నర్సరీ నుంచి తెచ్చాక మనమైతే ప్లాంట్స్ని పెట్టేసి ప్లాంట్ చేసాంలే అన్నట్టు కాకుండా వాటికి స్టెమ్స్ మనం అప్పుడప్పుడు కట్ చేస్తుంటే వాటికి కొత్తగా చిగుర్లు వచ్చి పువ్వులు అనేది బాగా వస్తాయి. ఇది మన డ్యూటీ, మనం తెచ్చుకున్నాం కాబట్టి మనమే చేసుకోవాలి. ఇవన్నీ అయితే మేము ఆకుకూరల కోసం అయితే పెట్టుకున్నాము. ఉల్లి పొరక మేము ఇంట్లోనే ఆనియన్స్కి అయితే ఇట్లా మొలకలు వస్తే అది తీసి పెట్టాము. సో అవి కూడా వచ్చాయి. ఇందులో అయితే మేము పాలకూర వేసాము. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా వస్తున్నాయి, ఇంకా రాలేదు. నెక్స్ట్ అయితే మేము ఎండుమిరపకాయల్లో ఉన్న మిరపకాయలు అవి వేస్తే ఇవైతే మిరపకాయల చెట్లు అయితే వచ్చాయి. దాని పక్కన చుక్కకూర కూడా వేసాము, ఇంకా మెంతికూర కూడా వేసాము. ఆకుకూరలు వేసే ముందు ముందైతే మీరు సాయిల్ని వెట్గా చేయాలి. తర్వాత సీడ్స్ వేసి దానిపైన మట్టి వేసి అగైన్ వాటర్ అయితే పోయాలి. సన్ ఎక్కువ ఉండాలి.
అప్పుడే అవి ఫాస్ట్గా గ్రోత్ అనేది వస్తుంది. మనము సాయిల్ డ్రై అయ్యే వరకు అయితే ఉంచొద్దు, వాటరు పోయాలి, మాయిస్ట్గానే ఉంచాలి. మీరు ఆకుకూరలకి ఫర్టిలైజర్స్ ఏం వేస్తారంటే ఎరువు వేయాలి, వర్మీ కంపోస్ట్, కౌడంగ్, ఇంకా కిచెన్ వేస్ట్ ఇలాంటివి అయితే వేయాలి. అప్పుడే మనకి పురుగు పట్టకుండా ఆకుకూరలు అయితే చాలా బాగుంటాయి. ఇదే అండి మా టెర్రస్ మీద గార్డెన్. చూడండి మేమైతే ఎలా అరేంజ్ చేసామో, చాలా నీట్గా అరేంజ్ చేసుకున్నాము. మాకు ఎలా కావాలనుకున్నామో అలా అయితే పెట్టాము. మేము డైలీ వాటర్ అయితే పోస్తాము, కొంచెం కొంచెంగా, మరీ ఎక్కువ అయితే పోయొద్దు. ఇవైతే మేము రెండు రకాల వంకాయలు ఇంకా టమాటా సీడ్స్ అయితే వేసాము. అవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. కొద్దిగా పెద్దగా అయ్యాకైతే తీసి వేరే దాంట్లో అయితే వేయాలి. వీటి కోసం మేము మళ్ళీ సపరేట్గా గ్రో బ్యాగ్స్ అయితే ఆర్డర్ పెట్టాము. అవి కూడా వాటిలో మట్టి వేసి అవి కూడా నీట్గా అరేంజ్ చేసి పెట్టుకోవాలి. మా గార్డెన్ ఎలా ఉంది? చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇప్పుడు వీటి కోసమైనా మేము గా టెర్రస్ మీదకి వచ్చి వాటర్ పోయాలి అన్నట్టయితే వచ్చాము. డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇప్పుడిప్పుడే వస్తుంది, కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది రావడానికి. మేము పుదీనా రూట్స్ అయితే పెట్టాము. సో ఇదే మొత్తం స్ప్రెడ్ అయ్యి టబ్ మొత్తం అయితే వచ్చింది. ఇవైతే పాలకూరవి సీడ్స్ వేసాము, ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా వస్తున్నాయి. చూడండి ఒకసారి. అస్సలు డ్రై అవ్వనివ్వకుండా వాటర్ మంచిగా పోస్తేనే మీకు చెట్లు అనేవి ఎండిపోకుండా ఉంటాయి. సన్కి కూడా ఉండాలి. ఇదైతే మెంతుకూర, మెంతుకూర సీడ్స్ వేసాము. ఇవి కూడా బాగా గుబురుగా అయితే వచ్చాయి. ఇంకా పెద్దగా అవ్వాలి, పెద్దగా అయినాకే కట్ చేస్తాము.